Caste or cash రెండింట్లో ఏదున్నా చాలు ఎమ్మెల్యే టికెట్ రేస్ లో ఉన్నామంటూ బయలుదేరుతున్నారు కొందరు నేతలు. ఒకరేమో మా క్యాస్ట్ ఎక్కువ ఉందంటున్నారు, మరొకరేమో అన్ని విధాలా బలంగా ఉన్నప్పుడు మాకెందుకు టికెట్ ఇవ్వరంటున్నారు. ప్రజల్లో లేని వాళ్ళు, పిలిస్తే నలుగురు రాని వాళ్ళు కూడా రాత్రికి రాత్రే కాలం కలిసొస్తే అధ్యక్ష అనొచ్చని క్యూ కడుతున్నారు. ఇన్ని దశాబ్దాల్లో కేవలం రెండే సార్లు గెలిచిన నియోజకవర్గంలో సైకిల్ పార్టీ పరిస్థితి ఎందుకు ఇలా తయారైంది?
కుటుంబ నేపథ్యం, సేవాభావం లాంటివి ఒకప్పుడు రాజకీయాల్లో ప్రధాన అర్హతలు. కానీ ఈ కాలపు రాజకీయాల్లో ఏదో జాక్ ఫాట్ కొట్టినట్లు గెలిచేయాలన్న ట్రెండ్ కనిపిస్తోంది. రాజకీయాలంటే ఎంత చులకనైపోయాయో ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. ఈ రాజకీయాల కంపు మేం భరించలేమంటూ సామాన్యుడు ముక్కు మూసుకుంటుంటే కొందరు మాత్రం మీకు బురదేమో మాకు అదే పన్నీరంటున్నారు. మేము లీడర్లమే, అదృష్టం కలిసొస్తే మేం కూడా ఎమ్మెల్యేలవుతామంటూ బయలుదేరుతున్నారు. అసలు ఒక ఎమ్మెల్యే టికెట్ ఆశించి వ్యక్తికి ఉండాల్సిన అర్హతలేంటి? టికెట్ కోరుకుంటున్న కొందరి ఉద్దేశం అంటే అర్థం కావడం లేదు. కేవలం మాకు కులం ఉంది, డబ్బుంది, ఇంకేం కావాలన్నట్టు టికెట్ రేసులోకి వచ్చేస్తున్నారు. అనంతపురం జిల్లా కేంద్రంలోని అర్బన్ నియోజకవర్గంలో నేతల ఆరాటాన్ని చూసి జనం ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక్కడ వైసీపీలో ముగ్గురు నలుగురు మాత్రమే టికెట్ కోసం పోటీ పడుతున్నారు. ఆ మాత్రం కాంపిటీషన్ ఉండడం సహజం. కానీ టీడీపీలో మాత్రం ఏకంగా డజన్ మందికి పైనే టికెట్ రేసులో ఉన్నారు. అందున ఇక్కడ పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పటిదాకా టీడీపీ కేవలం రెండుసార్లే గెలిచింది. అయినప్పటికీ డజన్ మందికి పైగా నేతలు టికెట్ రేసులోకి వచ్చారు. మరి ముఖ్యంగా ఆ మూడు సామాజిక వర్గాల నుంచి నేతలు వద్దంటే పుట్టుకొస్తున్నారు. ఇప్పుడు కాక ఇంకెప్పుడు అనుకున్నారో ఏమో కానీ టికెట్ కావాలంటూ పోటీ పడుతున్నారు. ప్రజా జీవితంలో తమ నేపథ్యమేంటో, తమకున్న అర్హతలేంటో, అసెంబ్లీ టికెట్కి పోటీ పడే స్థాయి ఉందో లేదో చూసుకోకుండా ప్రయత్నిస్తే పోయేదేముంది అన్నట్లున్నారు కొందరు. ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే తొమ్మిది స్థానాలకు టీడీపీ అధిష్టానం అభ్యర్థులను ప్రకటించడంతో అనంతపురం రాజకీయం మరింత వేడెక్కింది. ప్రస్తుతం అనంతపురం అర్బన్ టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి ఉన్నారు. ఆయన దాదాపు మూడున్నర దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయాల మీద ఆయనకున్నంత పట్టు జిల్లాలో మరే నాయకుడికి లేదంటే అతిశయోక్తి కాదు. వ్యూహాలు ప్రతివ్యూహాలు చేయడంలో ఆయన్ని మించిన వారు ఉండరు. అందులో మున్సిపల్ చైర్మన్గా పదిహేనేళ్ల క్రితమే అనంతపురం నగరంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ప్రభాకర్ చౌదరి. అలాంటి వ్యక్తికే ఎమ్మెల్యే కావడానికి దాదాపు నలభై ఏళ్లు పట్టింది. రెండు వేల పద్నాలుగులో గెలిచిన ప్రభాకర్ చౌదరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫ్యాన్ వేవ్లో ఓటమి చవి చూశారు. అయితే ఓడిపోయినా నియోజకవర్గంలో పార్టీని సమర్థంగా నడుపుతున్నారు. క్యాడర్ డిస్టర్బ్ కాకుండా నిత్యం ఏదో ఒక కార్యక్రమంతో జనంలో ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఆయనకు టికెట్ ఇవ్వడం లేదని ప్రచారం సాగుతోంది. ఎందుకంటే గతంలో ఆయనతోనే ఉండి దూరమైన నాయకులు, మరికొందరు కొత్త వ్యక్తులు టికెట్ రేసులో పోటీ పడుతున్నారు. అన్నింటికీ మించి క్యాస్ట్ ఈక్వేషన్స్ బలంగా నడుస్తున్నాయి. ఈ క్రమంలో ఏకంగా డజన్ మందికి పైగా నేతలు పుట్టుకొచ్చారు. అనంతపురం అర్బన్లో మైనార్టీల జనాభా ఎక్కువ, ఆ తర్వాత బలిజలు ఎక్కువగా ఉన్నారు. ప్రస్తుతం ఈ రెండు సామాజిక వర్గాల నాయకులు అనంతపురం అసెంబ్లీ టికెట్ కోసం బలంగా పోటీ పడుతున్నారు. ఇక తెలుగుదేశం మా సొంత పార్టీ అని భావించే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారైతే టికెట్ అడగడం తమ హక్కు అన్నట్టు క్యూ కడుతున్నారు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో టికెట్ కావాలంటే ఎంత బలం ఉండాలి, ఎన్ని ఈక్వేషన్స్ ఉండాలి, అన్నింటికీ మించి ప్రజలతో సంబంధాలు ఉండాలి. ఇవేవీ లేకుండా టికెట్ రేసులోకి వచ్చేస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం విషయానికొస్తే ఇన్ఛార్జితో పాటు ఎనిమిది మంది టికెట్ రేసులో కనిపిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, మాసినేని రామయ్య, దగ్గుబాటి ప్రసాద్, ఎన్ఆర్ఐ ఎద్దులపల్లి నిర్మల, మాజీ మేయర్ స్వరూప, పావని ఆసుపత్రి డాక్టర్ రవీంద్రనాథ్, గడ్డం సుబ్రహ్మణ్యం, సుధాకర్ నాయుడు సతీమణి కొండవీటి భావన వీరంతా కీలకమైన ఒకే సామాజిక వర్గం నుంచి టికెట్ రేసులో ఉన్నారు. ఇక మైనార్టీ నేతలు కూడా తమ సామాజిక వర్గానికి ఉన్న ఓట్లను చూపించి టికెట్ అడుగుతున్నారు. మైనార్టీ వర్గానికి చెందిన వారిని చూస్తే మాజీ ఎంపీ సైఫుల్లా కుమారుడు జకీవుల్లా, గ్రంథాలయ సంస్థ మాజీ chairman Ghouse Mohiuddin, T D P minority cell నగర అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ఛాన్స్ ప్లీజ్ అంటున్నారు. మరో కీలక సామాజిక వర్గం బలిజల నుంచి lawyer Gajula Adenna, J L Murali, royal Murali ticket ఆశిస్తున్నారు. ఈ మూడు సామాజిక వర్గాలతో పాటు అంతర్గతంగా మరికొందరు కూడా అనంతపురం టీడీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. టికెట్ రేసులో నేతల ఆరాటాన్ని చూస్తున్న ప్రజలు ఇదేమన్నా సినిమా టికెట్టా, లాటరీ టికెట్టా అంటున్నారు. టికెట్ రేసులో ఉన్న వారిలో సుమారు తొంభై శాతం మంది అసలు ప్రజల్లో ఎప్పుడూ కనిపించరు. అనంతపురం నగరంలో జనాభా ఎంత, ఎన్ని కాలనీలున్నాయి, అక్కడ రాజకీయాలేంటి, సామాజిక వర్గాల అభిప్రాయాలేంటి, ఎన్ని పోలింగ్ బూతులుంటాయి, కనీసం ఏజెంట్లను పెట్టుకునే శక్తి ఉందా, పోల్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందన్న దానిపై మాత్రం అవగాహన లేని వారు కూడా టికెట్ అడుగుతున్నారంటే అతిశయోక్తి కాదు. కేవలం ఫలానా కులం వారం, మా జనాభా ఎక్కువ ఉంది, మాకు టికెట్ ఎందుకు ఇవ్వరన్నదే కొందరి వాదనగా కనిపిస్తోంది. ఇంకొందరు మా దగ్గర డబ్బుంది, ఎంతైనా ఖర్చు చేస్తాం అనే ధోరణితో ఉన్నారు. డజను మంది పోటీ పడుతున్నా అందులో ముగ్గురు నలుగురికే ప్రజలతో నేరుగా సంబంధాలున్నాయి. మిగిలిన వారు చుట్టపు చూపుగా కూడా జనంలోకి రారు. పార్టీలో ఉన్నా మేం సీనియర్లమని చెప్పుకునే వరకే పరిమితం. క్షేత్రస్థాయిలో తిరిగే నాయకులు ఇద్దరు ముగ్గురే కావడంతో కేడర్లో కూడా దీనిపై చర్చ జరుగుతోంది.
డజను మంది మాకంటే మాకంటూ పోటీ పడుతుంటే ఉన్నవారు చాలరన్నట్టు అమెరికా నుంచి వచ్చిన ఎన్ఆర్ఐ ఎద్దులపల్లి నిర్మలా పేరు కూడా టికెట్ రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. అసలు ఆమెకు అనంతపురంతో ఎలాంటి సంబంధం ఉందో పార్టీ శ్రేణులకే అర్థం కావడం లేదు. జనంలో ఎప్పుడూ కనిపించలేదు. ఎన్నికల సీజన్లో ఫ్లైట్ దిగేసి టికెట్ రేసులో నిలబడ్డారు. విచిత్రంగా టికెట్ ఆమెకేనని ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు జేసీ దివాకర్ రెడ్డి తనయుడు పవన్ రెడ్డి కూడా టికెట్ రేసులో ఉన్నారనే ప్రచారం కూడా ఉంది. టీడీపీలో ఇంత పోటీ ఉంటే అసలు జనసేన టీడీపీ పొత్తులో అనంతపురం స్థానం జనసేనకు వెళ్లొచ్చు అనేది మరో టాక్. అటు జనసేనలో కూడా నలుగురు ఐదుగురు టికెట్ రేసులో ఉన్నారు. పాత నీరు పోయి కొత్త నీరు రావడం సహజం. రాజకీయాల్లో కూడా కొత్త తరాన్ని ఆహ్వానించాల్సిందే. అయితే ప్రజలు ఎప్పుడూ లేని వాళ్ళు, ప్రజలకు కనీస పరిచయం లేని వాళ్ళు కూడా పోటీ పడుతుంటే ఎమ్మెల్యే టికెట్ అంటే అంత తేలిగ్గా మారిందో అర్థమవుతోంది. రాజకీయాల్లోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీలో దిగొచ్చు. కానీ మన బలమేంటి, మనం ఎందుకొచ్చామన్న క్లారిటీ ఉండాలి కదా. ఒక సుదీర్ఘ చరిత్ర ఉన్న పార్టీలో టికెట్ ఆశిస్తున్నారంటే ముందు వారి శక్తి సామర్థ్యాలేంటో అద్దం ముందు నిల్చుని తమని తాము ప్రశ్నించుకోవాలని కొందరు సూచిస్తున్నారు.